అండి నమస్తే. ఇప్పుడు మాట్లాడే topic Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు భారతదేశంలో మాజీ ప్రధాని ఒక జయంతిని పురస్కరించిన ఒక ట్వీట్ చేశాడు. మాజీ ప్రధాని ఎవరో కాదు, అటల్ బిహారీ వాజ్పేయి గారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని సందర్భ సందర్భంగా చేసిన ట్వీట్లో ఒక పెద్ద జనరల్ ఎస్సే రాశారు ఆయన. ఒక రెండు మూడు పారాగ్రాఫ్లు రాశారు. అలాంటి పెద్ద పారాగ్రాఫు నాకు తెలిసి భారతదేశంలో ఏ బీజేపీ కార్యకర్త, ఏ బీజేపీ నాయకుడు, ఏ B J P M L A or M P, up to prime minister ఎవరు కూడా అంత పెద్ద పారాగ్రాఫ్లు రాయలేదు, అంత పెద్ద వ్యాసం అయితే రాసే ప్రయత్నం చేయలే. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే pawankalyan గారు రాజకీయాల్లో ఉన్నది చిడతలు వాయించేదానికి అనేదానికి ఇది one of the best example. అందులో కూడా చాలా వక్రీకరణలు ఉన్నాయి. సో నేను వీడియో చేసేదానికి ప్రధానమైన కారణం వక్రీకరణ. ఫ్రీడమ్ ఫైటర్ వాజ్పేయి గారిని ఫ్రీడమ్ ఫైటర్ అన్నారు ఈయన. నాకు తెలిసి అప్పుడు హిందూ మహాసభ లేకపోతే ఆర్ఎస్ఎస్కి సంబంధించిన ఏ వ్యక్తి కూడా భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనకపోగా భారత స్వాతంత్ర సంగ్రామంలో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి వర్గాన్ని బ్రిటిష్ వాళ్ళకు పట్టించేదానికి, బ్రిటిష్ వాళ్ళ చెప్పు చేతల్లో బ్రిటిష్ వాళ్లకు ఊడిగం చేసిన సమ సమూహం ఏదన్నా ఉందా ఉంది అంటే అది Hindu Mahasabha, R S S and their affiliated organisations. So British వాళ్ళ తొత్తులుగా పనిచేసిన వ్యక్తి pawankalyan గారికి, ఆ సంఘాలకు సంబంధించిన వ్యక్తులు pawankalyan గారికి they freedom fighters, స్వాతంత్ర సమరయోధుల్లా కనిపించారు. ఇది ఒక దుర్మార్గమైన వక్రీకరణ. ఇంత పెద్ద స్థాయిలో వక్రీకరణకు ఎందుకు దిగజారాడు ఈ మనిషి అంటే బీజేపీతో రాజకీయ అవసరాలు, మనువాదపు ఎజెండాను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు బ్రిటిష్కి you know అడుగులకు మడుగులెత్తి బ్రిటిషర్ల బానిసగా ఉండే ఆ చరిత్రని చెరిపేసే ప్రయత్నంలో భాగంగా చూడాలి దీన్ని మనం. తర్వాత ఇంకోటి నేను చెప్పిన మాట ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గం. రెండు వేల పద్నాలుగులో మార్చిలో ఆయన పార్టీ పెడుతున్న క్రమంలో ఆయన పార్టీ ఎందుకు పెడుతున్నాను అంటే రాష్ట్రం విభజించిన విధానం నాకు నచ్చట్లేదు, రాష్ట్రాన్ని కాపాడేదానికి, ఆంధ్రుల హక్కులు కాపాడేదానికి, తెలుగు జాతి ఆత్మగౌరవం కాపాడేదానికి పార్టీ పెడుతున్నాను నేను, ఈ అకౌంటబుల్ politics చేసేదానికి స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో నేను పార్టీ పెడుతున్నానని చెప్పిన pawankalyan గారు ఈరోజు ట్వీట్లో మాట్లాడిన మాట ఎంత జుగుప్సాకరంగా, ఎంత వక్రీకరణ, ఎంత పచ్చి అబద్ధము, ఎంత బూటకమో చూడండి. ఇక్కడ వాజ్పేయి గారి ideology guided to float me a political party అని చెప్పాడండి. ఎంత దుర్మార్గం. వాజ్పేయి గారి ఐడియాలజీ ఇతన్ని గైడ్ చేసిందంట to float a political party. కానీ ఆ రోజు పార్టీ లాంచ్ రోజు ఇప్పుడు కుదిరితే మీరు మళ్ళీ ఆ స్పీచ్ చూడండి, స్వాతంత్ర సమరయోధుల్లో గొప్పోళ్ళ పేర్లు చెప్పాడు, భగత్ సింగ్ పేరు చెప్పాడు, చెగువేరా పేరు పేరు చెప్పాడు, తరిమెల నాగిరెడ్డి గారి పేరు చెప్పారు. వీళ్ళందరి పేర్లు చెప్పి వీళ్ళందరి స్ఫూర్తితో పార్టీ పెడుతున్నానని చెప్పి ఈరోజు దుర్మార్గంగా బీజేపీ పుణ్యమా అని ఎమ్మెల్యే అయ్యాను, ఉప ముఖ్యమంత్రి అయ్యానని కృతజ్ఞత భావాన్ని ఇంత వక్రీకరణగా చూపిస్తున్నాడు చూడండి ఈయన.
వాజ్పేయి గారి ideology guided me to float a party అని చెప్తున్నాడంటే ఎంత దుర్మార్గం. ఈ వాజ్పేయి గారి ఐడియాలజీ ఇతన్ని టు గైడ్ చేసి ఉంటే పొలిటికల్ పార్టీ పెట్టేదానికి గుజరాత్ అల్లర్లకు ప్రతిఘటనగా, గుజరాత్ అల్లర్ల బాధితులకు సంఘీభావంగా నారాజుగా కురమ్మ అన్నయ్య నజీరు అన్నయ్య అనే పాట జానీ సినిమాలో ఎందుకు పెట్టారు మీరు? మీరే అన్నారు వాళ్ళకి సంఘీభావంగా నేను పెట్టాననేసి, మీరు ఎందుకు పెట్టారు? అసలు ఏంటి మాకు ఈ ఈ ఈ కన్ఫ్యూజన్ ఏంటి అసలు మాకు? ఎప్పుడు ఇప్పుడు వరకు ఆయన పొలిటికల్ స్పీచ్లు ఎక్కడ చెప్పాల వాజ్పేయి గారు you know ideology ఐడియాలజీకి ఇన్స్పైర్ అయిన పార్టీ పెట్టాను ఇప్పుడు వరకు ఎక్కడ చెప్పలే. కానీ ట్వీట్లో ఈ రకంగా వక్రీకరిస్తున్నాడు చూడండి, ఆయన ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడు. తర్వాత modern day architecture of Bharat అంట. అసలు బుద్ధి బుర్రా ఏమైనా ఉందా అసలు? ఈయన కాన్ వాజ్పేయి గారి కాంట్రిబ్యూషన్ ఐదు సంవత్సరాలు ఆయన చేసింది, అది కూడా కూటమి ప్రభుత్వం. ఒక డెసిషన్, గట్టి డెసిషన్ తీసుకునేదానికి అవకాశం లేని ప్రభుత్వాన్ని నడిపాడు ఆయన. ఆర్కిటెక్ట్ ఆఫ్ మోడర్న్ భారత్ అంట. మరి అంబేద్కర్ గారు ఎవరు, నెహ్రూ గారు ఎవరు, పటేల్ గారు ఎవరు, రాజాజీ గారు ఎవరు, కామరాజ్ గారు ఎవరు, ఇందిరాగాంధీ గారు ఎవరు, రాజీవ్ గాంధీ గారు ఎవరు, పివి నరసింహారావు గారు ఎవరు, మన్మోహన్ సింగ్ గారు ఎవరు, వీళ్ళందరూ ఎవరు? మరి నేషన్ బిల్డింగ్లో ఈయన పాత్ర ఏంటి? ఒక ఐఐటి తీసి ఈయన ఎస్టాబ్లిష్ చేశాడా? ఒక ఐఐఎం ఏమైనా కట్టించే ప్రయత్నం చేశాడా? లేకపోతే ఎయిమ్స్ లాంటి హాస్పిటల్స్ ఏమైనా తీసుకొచ్చాడా? ఏంటి ఈయన కాంట్రిబ్యూషను? ఎంత దుర్మార్గమైన వక్రీకరణ చూడండి. అసలు నేషన్ మోడర్న్ india బిల్డింగ్లో బీజేపీ, జనసంఘ are RSS ఈ హిందూ మహాసభల యొక్క కాంట్రిబ్యూషన్ జీరో జీరో, ఇంకా చెప్పాలంటే మైనస్. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వాలు చేసిన పనిని వీళ్ళు చాలా ఘోరంగా వీళ్ళు వక్రీకరించి దేశాన్ని మిస్లీడ్ చేసే ప్రయత్నం చేశారు వీళ్ళు అడుగడుగున. తర్వాత ఈయన ఇంకొక మాట ఏం చెప్పాడంటే, పోఖ్రాన్ టెస్ట్ని ముందుకు తీసుకెళ్ళాడు. Golden quadrilateral golden quadrilateral is nothing but highway connecting Delhi, Mumbai, Bengaluru, Chennai and Calcutta, and Calcutta to again Delhi. So ఈ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ని ఆర్కిటెక్ట్ చేశాడు అని పోఖ్రాన్ టెస్ట్ అని చెప్తున్నాడు. ఎంత దుర్మార్గం అంటే pawankalyan గారు చెప్పేది, నాకు ఒక బుక్లో రెఫరెన్స్ ఉంది, సో ఆ బుక్ ఏంటో చెప్తాను. How prime minister decides అనే బుక్లో ఉంటుంది. రాజీవ్ గాంధీ గారి టెన్యూర్, ప్రతి ప్రైమ్ మినిస్టర్ ఎలా పనిచేశారు, వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఏంటిది అనేది ఈ బుక్లో ఉంటుంది. ఈ బుక్లో చాలా క్లియర్గా రాసి ఉన్నారు. రాజీవ్ గాంధీ గారి టెన్యూర్లో రాజీవ్ గాంధీ గారు తీసుకున్న one of the decision Pokhran nuclear టెస్టులకి go ahead అని ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఇచ్చి దానికి బడ్జెట్ అలొకేట్ చేసింది రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా. బడ్జెట్ అలొకేషన్ చేసి పనులు మొదలుపెట్టింది రాజీవ్ గాంధీ గారు అయితే, దాన్ని లాంచింగ్ స్టేజ్కి వచ్చేసరికి ప్రైమ్ మినిస్టర్గా ఉంది వాజ్పేయి గారు.
ఎంత వక్రీకరణ చూడండి అంది. తర్వాత సర్వశిక్ష అభియాన్ అనే ఒక స్కీమ్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు, ఎడ్యుకేషన్ ఫర్ ఆల్. కానీ ఆ ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ సర్వశిక్ష అభియాన్ అనే ఒక కాంపోనెంట్ ఏదైతే ఉందో దానికి బీజం మళ్ళీ National Education Policy nineteen eighty six. So nineteen eighty nineteen eighty six education policy ఏం చెప్తుందంటే india లో ప్రతి ఒక్క మనిషి లిటరేట్గా ఉండాలా అనేది ఆ పాలసీ యొక్క క్లియర్ ఎజెండా. ఆ ఎజెండాలో నుంచి పుట్టింది వన్ ఆఫ్ the కాంపోనెంటే సర్వశిక్ష అభియాన్. So ఈయన ఈ రకంగా ఎంత వక్రీకరణ చూడండి. స్కీమ్ లాంచ్ చేశాడు అంతే, సర్వశిక్ష అభియాన్ అనే స్కీమ్. కానీ ఆ పాలసీ తీసుకొచ్చింది ఎవరు అగైన్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రాజీవ్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా. ఈ రకంగా pawankalyan గారు ఈ రకంగా వక్రీకరణ చేస్తున్నారంటే చాలా ఎంత దుర్మార్గమో చూడండి. తర్వాత సర్వశిక్ష అభియాన్ తర్వాత you know right to education యాక్ట్ని fundamental రైట్గా చేసింది యూపీఏ వన్. రెండు వేల తొమ్మిదిలో లెజిస్లేషన్ పాస్ చేసేసి దాన్ని ఫండమెంటల్ రైట్స్లోకి చేర్చింది కాంగ్రెస్ పార్టీ యూపీఏ వన్. ఇది చెప్పడం మళ్ళీ నేను. తర్వాత ఈయన ఇంకొక గొప్ప కొటేషన్ వాజ్పేయి గారి కొటేషన్ రాసే ప్రయత్నం చేశారు. ఇది మాత్రం హిలేరియస్ అసలు. No one can become great with narrow mind and no one can stand tall with broken heart. ఇది నేను చెప్తున్నాడు చూడండి. నారో మైండ్తో ఉన్న వ్యక్తి గ్రేట్ అవ్వలేడు, బ్రోకెన్ హార్ట్తో ఉన్నవాడు you know పైకి ఎదగలేడు అనేసి. ఈయనకు కొద్దిపాటి అవకాశం వస్తే క్యాబినెట్లో సొంత కులాన్ని తర్వాత వేరే అప్పర్ క్యాస్ట్ని ప్రమోట్ చేసి డిప్రైవ్డ్ సెక్షన్స్ మొత్తాన్ని దూరం పెట్టిన వ్యక్తి ఈయన. ఇంకొక అవకాశం వస్తూ ఉంటే సొంత అన్నం తీసుకొచ్చి క్యాబినెట్లో పెట్టుకున్న నేరో మైండెడ్ ఇతను. Narrow minded, broken heart Pawan Kalyan గారిది. ఎందుకంటే సొంత కులంకు ఇప్పుడు నాగబాబు గారు గారి క్యాబినెట్లోకి వచ్చేస్తే సొంత కులానికి ఈయన పార్టీకి సంబంధించి నలుగురు క్యాబినెట్ మంత్రులు ఉంటే రాష్ట్ర క్యాబినెట్లో ముగ్గురు సొంత కులం. ఎంత నేరో మైండ్ అనుకోవాలా, ఎంత బ్రోకెన్ హార్ట్ అనుకోవాలి తంది. ఇంకొకటి ఇంకో అగ్రవర్ణం మళ్ళీ, అంటే నలుగురు అగ్రవర్ణాల వారిని క్యాబినెట్లో తీసుకున్న ఈ మేధావి, ఈ అపర మేధావి, ఈయన మాట్లాడతాడు నారో మైండ్ గురించి, బ్రోకెన్ హార్ట్ గురించి. Narrow mind, broken heart Pawan Kalyan గారి కంటే గొప్పగా ఎవరి దగ్గర లేవనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ andhrapradesh క్యాబినెట్లో janasena పార్టీ కూర్పు. చేతల్లోనేమో పచ్చినో అవకాశవాదమైన ప్రవర్తన, మాటల్లోనేమో ఇలాంటి గొప్ప కొటేషన్స్. ఎంత దుర్మార్గం చూడండి. పోఖ్రాన్ టెస్ట్కి in principle approval given by the late prime minister Rajiv Gandhi గారు. సర్వశిక్ష అభియాన్కి బీజం వేసింది nineteen eighty six education policy. Golden క్వాడ్రిలేటర్కి, హైవేల డెవలప్మెంట్కి ఎల్పిజి రిఫార్మ్స్ తర్వాత పెద్ద మొత్తంలో పూనుకుని ఆ దిశగా అడుగులేయించింది పివి నరసింహారావు గారు, నాట్ వాజ్పేయి. వాజ్పేయి గారి టెన్యూర్లో ఆ దిశగా అడుగులు ముందుకు పడ్డాయి అంతే.
అంతే తప్ప గోల్డెన్ క్వాడ్రిలేటర్ ఈ హైవేస్ ప్రక్రియ మొత్తం మొదలైంది మాత్రం పివి నరసింహారావు గారు, పర్టికులర్లీ ఎల్పిజి రిఫార్మ్స్ తర్వాత. ఎల్పిజి రిఫార్మ్స్ తర్వాత దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ స్పీడీ మేనర్లో ముందుకెళ్తుంటే ఆ స్పీడీ మేనర్కి ఆ మేనర్ని రీచ్ అవ్వాలి అంటే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలా, railways as well as road network అనే ఒక ఉద్దేశంతో హైవేల ప్రమోషన్ని భాగంగా ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ పర్యవసానంలో వచ్చిందే golden quadrilateral. So historical background ఏది తెలియకుండా ఎంత వక్రీకరణ, ఏదో నాలుగు ఐదు స్కీములు కలగలిపి పెద్ద paragraph prime minister Narendra Modi కూడా రాయల బీజేపీ వ్యక్తికి సంబంధించినటువంటి ట్వీట్ ఈయన రాశాడంటే ఈయన అసలు ఎంత అద్భుతంగా చిడతలు వాయిస్తున్నాడో చూడండి. అసలు జోకడంలో pawankalyan గారిని మించినోడు ఇంకొకడు ఉంటాడు అని నాకైతే అనిపించట్లే పొలిటికల్గా. Thank you.